హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Friends, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు చూసుకుంటే కనుక భారీగా పెరిగాయని చెప్పుకోవచ్చు. ఆ వివరాలు ఏంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల డైలీ గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ ఖచ్చితమైన సమాచారాన్ని మీకు అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఫ్రెండ్స్, వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన రెండు తెలుగు రాష్ట్రాలైన హైదరాబాద్ మరియు విజయవాడ నగరంలోని ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయంటే, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనిమిది వందల ఇరవై రూపాయలు పెరిగి ఒక లక్ష రెండు వేల రెండు వందల ఇరవై రూపాయల వద్ద కొనసాగుతుంది. ఇక ఒక గ్రామ్ బంగారం ధర చూసుకుంటే కనుక పదివేల రెండు వందల ఇరవై రెండు రూపాయల దగ్గర సేల్ అవుతుంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఏడు వందల యాభై రూపాయలు పెరిగి తొంభై మూడు వేల ఏడు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇంకా అదే విధంగా ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర చూసుకుంటే కనుక తొమ్మిది వేల మూడు వందల డెబ్బై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇంకా వెండి ధర విషయానికి వస్తే కనుక ఒక కిలో వెండి ధర ఒక లక్ష పాతిక వేల రూపాయలుగా సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ని ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంటే దాన్ని కీప్ వాచింగ్.